అందరికీ నమస్కారం. నేను మీ ఇరగం అనిల్ రెడ్డి, YSR Congress Party ఉమ్మడి చిత్తూరు జిల్లా సోషల్ మీడియా వైస్ ప్రెసిడెంట్. ఈరోజు కూటమి నాయకులు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళ తీరు, వాళ్ళ పనితనం ఎలా ఉందంటే అస్తవ్యస్తంగా తిరుపతిని తయారు చేస్తున్నారు. ఒక అతను ఉన్నాడు, దళారు వ్యాపారస్తుడు అయినటువంటి టీటీడీ బోర్డు మెంబర్. ఆయన ఏ గుడికి పోయినా 2019 నుంచి 2024 వరకు అవకతవకలు జరిగినాయి, అది జరిగింది. ఆయన ఏ గుడికన్నా పోని ఇక్కడ ఇది జరిగింది అది జరిగిందని ఏదో ఒక తంట పెడతా. అయ్యా దళారి బోర్డు మెంబర్ గారు, మీరు ఇన్ని ఆరోపణలు YSR Congress Party పైన చేశారు కదా, మీరు ఒక్క ఆరోపణన్నా నిరూపించగలిగినారా చెప్పండి? అన్ని తుసి మాటలు. మీరు ఏ గుడికి పోయినా మీరు ఏడ అవకతవక జరిపింది, ఆడ అవకతవక జరిపింది అంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు తిరుపతి పైన అపారమైన ప్రేమ ఉందంటారు, అపారమైన ప్రేమ ఉందంటారు. మళ్ళీ అటు పోయేసి మెల్లిగా కోర్టు మెట్లు ఎక్కేసేది. తిరుపతికి మేలు జరిగిందంటే తిరుపతి పారిశుద్ధ్య కార్మికుల కోసం టీటీడీ వారిచే ఆ భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ తిరుపతి పారిశుద్ధ్య కార్మికుల్ని టీటీడీ సంబంధించిన 40% ఆస్తులు తిరుపతిలో ఉండగా వాటికి సంబంధించి మున్సిపాలిటీలో వాటికి సంబంధించి నీళ్లు అవన్నీ సప్లై కావడంతో మన ఎమ్మెల్యే కరుణాకర్, అప్పుడు ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు ఆ తిరుపతి పారిశుద్ధ్య కార్మికుల్ని టీటీడీ కింద తీసుకొని మన ఊరికి సరిపడా ఆ కార్మికులు నియమించాలనుకున్నారు. మీరు దాన్ని కూడా మూడో కంటికి తెలియకుండా కోర్టు మెట్లెక్కి దాన్ని కూడా ఆపేశారు. ఇదేనా మీకు తిరుపతి పైన ఉన్న అపారమైన ప్రేమ అని ఈరోజు YSR Congress Party demand చేస్తుంది.